నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో eggpulao recipe చూపిస్తానండి. మనం బిర్యానీలు అయితే చాలానే తింటూ ఉంటాం కదండి, కానీ పలావ్ టేస్టే వేరు. చాలా తక్కువ మసాలాలతో ఎంతో రుచిగా ఉండే ఈ eggpulao recipe నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, అలాగే చాలా రుచిగా కూడా ఉంటుంది. చేయడం కూడా చాలా తేలిక. ఎవరైనా గెస్ట్లు ఇంటికి వచ్చినప్పుడు ఏం హడావిడి పడకుండా అప్పటికప్పుడు ఈ eggpulao చేసి పెట్టేయచ్చు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వీడియో చేసేద్దామా? నేనైతే ముందుగా ఇలా కోడిగుడ్లు ఉడికించి పెట్టుకున్నాను. కోడిగుడ్లు ఉడికిన తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కోడిగుడ్లని తొక్కలు చేసి ఇలా ఘాట్లు పెట్టుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. మరీ గోల్డెన్ బ్రౌన్ అవసరం లేదండి, జస్ట్ ఫ్రై చేస్తే చాలు. ఎక్కువ గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా మనం గుడ్లను వేపామంటే అవి రబ్బర్ లాగా సాగుతాయి అన్నమాట. అలా కాకుండా ఇలా కొంచెం ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో 2 టీ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నెయ్యి నూనె వేడవగానే అందులో ఒక హాఫ్ స్పూను సాజీర వేసుకుందాం. అలాగే ఒక 3 ఇలాచీలు, 2 మరాఠీ మొగ్గలు, ఒక 3-4 లవంగాలు, కొన్ని తోక మిరియాలు వేసుకుందాం. అలాగే ఒక పెద్ద ఇలాచీ, దాల్చిన చెక్క ముక్కలు, జాపత్రి సగం ముక్క వేసుకుందాం. అలాగే ఒక బిర్యానీ ఆకుని ఇలా తుంపి వేసుకొని ఇవన్నీ వేగేదాకా ఒక 2 సెకండ్లు వేపుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉన్న ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు బాగా వేపుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ లో రాగానే ఇప్పుడు ఇందులోకి మనము ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోగానే ఇప్పుడు ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న ఒక 2 టమాటాలని వేసుకుందాం. టమాటాలు వేసుకొని అవి కూడా కొంతసేపు వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక హాఫ్ స్పూను ఉప్పు, అలాగే పావు టీ స్పూను పసుపు వేసుకుందాం. ఇలా ఉప్పు పసుపు వేసిన తర్వాత ఒక 4 పచ్చిమిర్చిని నేను ఇలా కచ్చా పచ్చగా దంచి వేస్తున్నాను. ఇలా పచ్చిమిర్చి కూడా వేసి ఒక 2 నిమిషాల సేపు ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి అన్ని కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 3 నిమిషాలు మగ్గనిద్దాం. ఒక 3 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, టమాటా పచ్చిమిర్చి అన్ని మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనము ఒక సగం కప్పు దాకా పెరుగుని వేసుకుందాము. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత ఈ పెరుగు మసాలాలన్నీ కూడా బాగా కలిసేలాగా ఒక 2-3 నిమిషాలు బాగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూను కారాన్ని వేసుకుందాము. మనం ఇందులో ముందుగానే పచ్చిమిర్చి కూడా వేసాం కదండి, అందుకే కారం చూసుకొని వేసుకోండి. మీ రుచికి సరిపడా కారాన్ని వేసుకోండి. నేనైతే హాఫ్ స్పూన్ కారం వేసి ఇలా ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 3 నిమిషాలు పెరుగులోని పచ్చిదనం అంతా పోయేదాకా మగ్గనిద్దాము. చూడండి, 3 నిమిషాల తర్వాత ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకొని దీంట్లోకి మనం ఎసరు పోసుకుందాం. నేను బాస్మతి రైస్ 2 గ్లాసులు తీసుకున్నానండి. 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల నీళ్లు పోసుకుంటున్నాను. ఇలా ఎసరు పోసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇందుట్లోకి ఒక చిన్న నిమ్మకాయని ఇలా పిండుకొని వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఎసరు మరుగుతుంది కదా, ఇందుట్లోకి ముందుగా నానబెట్టి పెట్టుకున్న 2 గ్లాసుల బాస్మతి బియ్యాన్ని వేసుకో. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత ఒక్కసారి మంచిగా కలుపుకొని హై ఫ్లేమ్ లో మూత పెట్టకుండా ఈ అన్నంలోని నీళ్ళన్నీ దగ్గర పడేదాకా హై ఫ్లేమ్ లో ఉడికించుకోవాలి. ఈ టైంలో మీరు ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. నేను ఉప్పు వేసాను, ఆ క్లిప్ మిస్ అయిందండి. మీ రుచికి సరిపడా మీరు ఉప్పును వేసుకోండి. ఇప్పుడు ఇందుట్లోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లని వేసుకుందాము. ముందుగా వేసేస్తే కోడిగుడ్లు అడుక్కి వెళ్ళిపోతాయండి. అందులో అన్నం మగ్గేటప్పుడు పైనుంచి వేసుకోవాలి. ఇప్పుడు ఇందుట్లోకి కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే ఒక 4 పచ్చిమిర్చిని వేసుకొని మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్ లో పెట్టి ఈ పలావ్ని మగ్గనిద్దాం. చూడండి, ఒక 8 నిమిషాల తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. పలావ్ మంచిగా మగ్గిపోయింది, గుమగుమ వాసన కూడా వస్తుంది. ఇలా స్పూన్ తో ఒక పక్క నుంచి తీసి చూసామంటే మనకి ఇంకేమన్నా చెమ్మ ఉంటే గనక తెలుస్తుందండి. మీకు గనక ఏమన్నా తడి అనిపిస్తే ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేసి మగ్గనివ్వండి. నాకైతే పలావ్ మంచిగా మగ్గిపోయింది, అలాగే చాలా పొడి పొడిగా కూడా వచ్చింది. ఇప్పుడు మనం ఇందుట్లోకి ఒక స్పూను నెయ్యిని వేసుకుందాము. పైనుంచి ఇంకో స్పూన్ నెయ్యి వేస్తే చాలా రుచిగా ఉంటుంది. చూడండి, అన్నం కూడా చక్కగా మగ్గిపోయింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఈ పలావ్ని పక్కన పెట్టేద్దాం. పలావులు, బిర్యానీలు ఎప్పుడైనా సరే ఒక 10 నిమిషాలు పక్కన పెట్టామంటే అవి మంచిగా సెట్ అవుతాయండి. 10 నిమిషాల తర్వాత చూడండి, నేను మీకు చూపిస్తున్నాను. పలావ్ పొడి పొడిగా చాలా చక్కగా వచ్చిందండి. ఈ పలావ్తో పాటు మీరు చికెన్ ఫ్రై కానీ, లేదంటే బిర్యానీ గ్రేవీ కానీ, రైతా అయితే ఎలాగో ఉండనే ఉంటుంది, సాంబార్ కానీ, లేదంటే గోంగూర కట్టా కానీ, దేంతో అయినా సరే సూపర్ గా ఉంటుందండి ఈ పలావ్. ఇందులో ఎక్కువ మసాలాలు కూడా వేయలేదండి. ధనియాల పొడి కానీ, జీలకర్ర పొడి కానీ, లేదంటే గరం మసాలా కానీ ఏది వేయలేదు. ఈ పలావ్ అయితే చాలా కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా తొందరగా కూడా అయిపోతుంది. కావాలంటే ఈ ఎగ్ పలావ్ రెసిపీని కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. ఎంతో రుచిగా ఉండే ఈ ఎగ్ పలావ్ రెసిపీని మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక నేను చేసిన ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.